అందరికీ నమస్కారం. నా పేరు శ్రీహాస. ఏడో తరగతి చదువుతున్నాను శ్రీ విద్యా స్కూల్లో. ఇప్పుడు నేను భగవద్గీత చెప్పబోతున్నాను. హరి ఓం. శ్రీమద్భగవద్గీత అత నవమోధ్యాయః. రాజవిద్యా రాజగుహ్యయోగః. శ్రీ భగవాన్ ఉవాచ ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞాన సహితం యజ్ఞాత్వా మోక్షసే శుభాత్. శ్రీ భగవానుడు పలికెను, ఓ సన్ ఓ అర్జున, నీకు నా మీద అసూయ లేదు కాబట్టి ఈ యొక్క అత్యంత రహస్యమైన జ్ఞానాన్ని మరియు విజ్ఞానాన్ని ఇప్పుడు నేను నీకు తెలియజేస్తాను. ఇది విన్న తరువాత నీ యొక్క అన్ని బాధల నుంచి విముక్తి చేయబడతావు. ఈ రాజవిద్యా రాజగుహ్యం ప్రవక్ష్యామ్యనసూయవే
పవిత్రమిదం
ప పవిత్రమిదముత్తమం జ్ఞానం.
భగవద్గీత.
ఉమ్, చెప్పు.
రాజవిద్య రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తుమవ్యయం. ఈ ఈ ఈ జ్ఞానం అన్నిటి అన్ని జ్ఞానానికి రారాజు, అన్నిటికీ రారాజు. ఇది అన్నిటికంటే గోప్యమైనది.
థర్డ్ శ్లోకం వచ్చా? చెప్పు థర్డ్ శ్లోకం. థర్డ్ శ్లోకం చెప్పు, మూడో శ్లోకం చెప్పు.